మీరు చాలా రకాల పచ్చిపులుసు చేసే ఉంటారు, కానీ ఎప్పుడైనా మామిడికాయతో పచ్చిపులుసు చేశారా? పచ్చిపులుసు అంటారా, రసం అంటారా, ఏదైనా పర్వాలేదు. ప్రెషర్ కుక్కర్లో 2 పుల్లటి మామిడికాయలు లీటర్ నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. మ్యాగీ స్పూన్కి 4 పచ్చిమిర్చి ఇలా పెట్టి ఆయిల్ అప్లై చేసి కాల్చి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పెద్ద టేబుల్ స్పూన్ నువ్వులు వేసి దోరగా వేయించి పొడి పట్టుకోవాలి. అదే రోట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కాల్చుకున్న పచ్చిమిర్చి వేసి ఫైన్ పేస్ట్గా దంచుకోవాలి. నెక్స్ట్ ఉడికించుకున్న మామిడికాయలో నుంచి రసం మొత్తం తీసేసేయాలి. ఈ గుజ్జు పైన తొక్క జీడి తీసేసి ఈ గుజ్జు తీసుకోవాలి. ఈ మామిడికాయ రసంలో పచ్చి ఉల్లిపాయలు, బెల్లం, కొత్తిమీర కాడలతో సహా నువ్వుల పొడి, దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా పిండాలి. ఇలా పిండితేనే కదా పచ్చి పులుసుకి అసలైన టేస్ట్. ఫైనల్గా పోపు కోసం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పసుపు, చిటికెడు ఇంగువ వేసేసుకుంటే మన పోపు రెడీ. ఈ పోపు రసంలో మిక్స్ చేస్తే పుల్ల పుల్లటి కారం కారం మామిడికాయ రసం రెడీ.